అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మాసిన బట్టలతో తనకు తాను మర్చిపోయి తను ఎక్కడున్నానో తెలియని దుస్థితిలో తిరుగుతున్నటువంటి మరి నింబాబాయ్. నింబాబాయ్, క్యూ ఆయా ఆప్?
हाँ हाँ, चलते चलते जाए.
तीन सौ चार सौ किलोमीटर है. ये देखो इधर शंकर भगवान है, शंकर भगवान है, तो अपन पूजा करेंगे, चलो.
हो ना, है ना, चलेंगे, हो करेंगे ना.
हाँ?
శంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
పరమేశ్వర
నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా నీ అక్కున చేర్చు నీల కంఠుడా.
నీలకంఠుడా,
జగమంత నిండెనో జంగమయ్యా చల్లంగ చూడవా లింగమయ్యా.
అమ్ము సల్లంగ సోడవా లింగమయ్యా.
భోళా శంకర ఆదిదేవర.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో మరొక వ్యక్తికి పునర్జన్మ కల్పించడానికి మరి మీ ముందున్నారు. అతని పేరు, అతను ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు అతని రాష్ట్రం ఎక్కడా, ఒక్కసారి ఆయన మాటల్లో మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందు మరి వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, గతం మర్చిపోయి తమ పేరేంటో తమ ఊరేంటో తెలియని దుస్థితిలో తిరుగుతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మనం పడేసినటువంటి పదార్థాలు తినుకుంటూ, మురికి నీరు తాగుకుంటూ, మరి పందుల మధ్యన కుక్కల మధ్యన జీవనం గడుపుతున్నటువంటి ఈ యొక్క అభాగ్యుల గోసలన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. మన కళ్ళ ముందే మనం ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా చూస్తుంటాము. కానీ మరి అలాంటి వారిని తీసుకొచ్చి ఒక పునర్జన్మ కల్పించి కొత్త జీవితాన్ని ప్రసాదించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మాతృదేవోభవ అనాథాశ్రమానికి మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ, మీ అందరి ప్రేమ ఉంది కాబట్టి ఇంతమందికి మనం సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. సో మీ ప్రేమ ఆప్యాయత ఇలాగే అందించాలి. ఇంకా మరి రెండు వేల ఇరవై ఐదులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క మరి ఇతని పేరేంటి, ఇతని జీవిత చరిత్ర ఏంటి ఒక్కసారి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, आपके नाम क्या है?
नमस्कार. <laughs> निंबा पाटील.
निम्बा पाटिल.
<laughs> हाँ, निंबोरी निंबोरी हो.
आप कहाँ से है? वो निम्बोरी. कौन सा राष्ट्र पड़ता है?
पाचोरा तालुका, जळगाव जिल्हा,
जलगांव जिला, महाराष्ट्र पड़ता है वो।
महाराष्ट्र महाराष्ट्र.
ओहो, आपका चेहरा तो एकदम भगवान का जैसा दिख रहा है.
हो हो. <laughs>
आपका हंसी भी बहुत सुंदर है.
हाँ, तो आपके शादी हुआ?
और नहीं, शादी नहीं कर रहा मैंने।
क्यों,
यार क्या है, <laughs> प्रॉब्लम कुछ नहीं बनाया।
क्या प्रॉब्लम है? नहीं करना चाहते?
हाँ, नहीं कर रहा।
जिंदगी में एक अच्छा काम जो है बोले तो शादी है ना, तो क्यों नहीं करना चाहते हो?
हाँ। हाँ, जान दो, अब क्या है।
ठीक है, आपके कोई माँ बाप है अभी गांव में?
नहीं, माँ बाप गुजर गए।
गुजर गए।
हाँ।
आपके साथ कितने भाई बहन हैं?
दो बहनी, मैं अकेला।
ओहो, आप अकेले हो।
हो।
तो आप कहाँ पे है आपको पता है अभी?
मैं
हम्म, कहाँ पे है?
गाँव को है ना अभी इधर।
कौन सा गांव है ये?
अपने जलगांव।
ये చూసారా, అతన్ని అడిగితే జల్గావ్లోనే ఉన్నాను అని అనుకుంటున్నాడు.
हाँ? <laughs>
పెద్ద వ్యక్తి, మినిమం ఒక యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మాసిన బట్టలతో, పెరిగిన జుట్టుతో, తనకు తాను మర్చిపోయి తను ఎక్కడున్నానో తెలియని దుస్థితిలో తిరుగుతున్నటువంటి మరి నింబాబాయ్ జల్గాంలో ఉన్నానని అంటున్నాడు. ఒక్కసారి అతని మాటలు వినండి మీరు. జలగాం మే కहाँ पे है आप?
हाँ। <laughs> महारा महाराष्ट्र से नहीं भी।
ये महाराष्ट्र है? कौन सा राष्ट्र है ये? महाराष्ट्र है। मैं कौन सा भाषा बात कर रहा हूँ अभी?
हाँ,
हाँ,
हिंदी।
हिंदी।
<laughs> हो।
आप महाराष्ट्रन हो तो आप किधर है पता है?
हाँ।
जलगांव समझ रहे हैं, ये हैदराबाद है, तेलंगाना।
हो। आना हैदराबाद आना, तेलंगाना।
आप है, महाराष्ट्र से इधर क्यों आया? किस काम के लिए आया आप निम्बा भाई?
<laughs> हाँ,
क्यों आया आप?
ऐसे। <laughs>
नहीं पता है आपको आते वक्त किधर जा रहा है क्या है आपको नहीं पता है?
हाँ हाँ।
पता नहीं चल रहा है?
नहीं मग चला ना।
पता है, फिर क्यों आया आप हैदराबाद में?
मग ये पर <laughs> आया ऐसे घूमने।
हम्म, घूमने? अरे बाप रे, इतने किलोमीटर कैसा आया इधर हैदराबाद में चलते चलते?
<laughs> हो। हाँ, चलते चलते जाए।
तीन सौ चार सौ किलोमीटर है।
हाँ ना, चलते ना। मैं ज़्यादा ये क्या बोलते, दिंडी में पा पाव पाव पंढरपूर जाता मैं, महीना एक महीना।
हाँ, भगवान को मानने।
ओ हो हो, एक एक महीना पाई दिंडी जाती ना, उसमें जाता मैं।
हाँ, अच्छा, चलते ही रहते
हो, एक महीना भर। हो, चलते एक महीना में।
आप, एकदम भगवान हो आप।
हो हो हो, एक महीना लागतस ना।
दिंडी में पंढरपुर जाने को एक महीना लगता ना पाव पाव.
అచ్చా, ఆయన పండర్పూర్కి వెళ్ళేటప్పుడు మహారాష్ట్ర నుంచి నడుచుకుంటూనే వెళ్తాడంట. సో ఆయనకు నడక అలవాటు ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో అనేది కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు. సో అతని వివరాలు మరి కనుక్కుందాం. మళ్ళీ ఆయన ఇంటి దగ్గర పరిస్థితి ఏంది, అన్నదమ్ములు ఎంతమంది, అసలు ఏంటి. ఆప్కే జో భాई बहन है, बहन है कितना?
है ना, है ना, है ना.
दो बहन है,
हाँ, दो बहन मैं एक अकेला हूँ.
आप अकेले हैं? शादी हो गए बहन का?
हाँ, बहनी के शादी हो गए हो.
अच्छा, तो आपके जो, हाँ,
हाँ, हमारी जमीन है ना, सात एकड़ जमीन है ना, छोटी बहन पावने करते हमारे.
अच्छा, आपको जमीन भी है?
हाँ, जमीन है ना, सात एकड़ है ना.
कितने एकड़ है? सात एकड़।
हो हो.
अरे बाप रे, अब तो बहुत करोड़पति है फिर, करोड़पति आप।
<laughs> करमणं ते आज साधं वाधं आहे, आपण करमणं काय ते.
नहीं नहीं, कैसा शादा वाले।
<laughs> हो
చూసారా, ఏడు ఎకరాల భూమి ఉందంట, అంటే కోటీశ్వరుడు.
हो
కానీ మరి ఆ దేవుడు శిక్షించుడు చూడండి, మాసిన బట్టలతో పెరిగిన గడ్డంతో తిరుగుతున్నాడు కోటీశ్వరుడు. ఎక్కడ పోతుంది సమాజం, ఎటు వెళ్తుంది ఈ సమాచారం? सोने का व्यवस्था करते हैं, आप टेंशन न लो, ठीक है?
हो. नहीं नो.
आपको सेवा करने का मौका हमको दीजिए।
<laughs>
आप भगवान का स्वरूप है, आप है क्या नहीं, है ना?
हो, है ना, है ना. हो.
भगवान का स्वरूप है आप। जितने दिन रहना है यहीं पे रह सकते हैं, खाना पीना सब मिलते हैं, आप कोई घबराने का कोई बात नहीं है, ठीक है?
मग हो हो हो. नहीं. हो.
सो आप घबराओ मत, हम देखते हैं तुम्हारा बेटे का जैसे समझो।
नहीं ग हो ग हो.
आप क्यों रो रहे हैं, आंख में क्यों पानी आ रहा है?
नहीं नहीं,
हम है ना, तुम्हारा बेटा है.
है ना, है ना.
చెప్పిన మాటలు అతనికి మరి చాలా బాధ అనిపిస్తున్నట్టున్నాయి, తన కళ్ళెమ్మటి కూడా నీళ్లు గారుతూ ఉన్నాయి. సో ఇలాంటి బతుకులు బతికే వాళ్ళు మన దేశం పైన చాలామంది ఉన్నారు. కానీ ఎవరికి వారు, నాకు నా కుటుంబం, నీకు నీ కుటుంబం అన్నట్టుగా జీవిస్తూ స్టేషన్ లిమిట్స్లో మరి అతను అక్కడ తిరుగుతూ ఉంటే పోలీసు వాళ్ళు మనకి తీసుకొచ్చి మరి ఇక్కడ ఆశ్రమంలో అతన్ని పెట్టడం జరిగింది. త్వరలో అతని కుటుంబ వివరాలు కనుక్కొని వారి కుటుంబానికి అప్పగించడమే ఒక లక్ష్యంగా మనం మాతృదేవోభవ తరపు నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కదా. సో ఇతని బిఫోర్ ఆఫ్టర్ కూడా మళ్ళీ అతనికి గుండు కొట్టించి స్నానం చేయించి మళ్ళీ నేను మీ ముందుకు తీసుకొస్తాను. మరి మరొక వ్యక్తితో మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.